వదిలేసారు అక్కడ పడితే.
చూసారా, అన్నీ చేస్తుంటే ఇంకెక్కడ పడితే అక్కడ వదిలేసిన. ఇలా ఉంటుంది, మినిమం రెస్పెక్ట్ ఉండదు మనిషికి.
ఇప్పుడు అవన్నీ ఎందుకు ఎత్తేస్తావు?
మురికి వచ్చింది. ఎందుకు లక్ష్మి మేము ఉండాలని కోరుకుంటా చెప్పు?
మీలాగా ఎవరు దొరకరు కదమ్మా నాకు.
అవునా, ఏటి చేయలేదు కదా.
చేశారమ్మా, మా పిల్లలు బోల్డ్ అని ఇచ్చారు.
ఏటి ఇచ్చారు?
బట్టలు అన్నీ.
బట్టలకేముంది
ఎవరు ఇన్ని రోజులు పని చేసింది ఎవరు ఇవ్వలేదు. ఏదో ఖాళీగా ఉంటారు మీరు, ఏదో పని చేసుకుంటానే ఉంటారు సారే కూడా.
మరి కదా, మరి ఆ మాత్రం చెయ్యకపోతే ఎలాగ ఇంట్లో? అయితే లెగ్ పీస్లు అయితే గ్రిల్ చేస్తున్నాం అనమాట. ఫైనల్గా చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇగోండి తినేస్తాను చూడండి, నాకు ఇవ్వకుండా మా ఆయన. 3 జతలు మొత్తం పటాస్ చేసిన చెప్పులు. ఇవి బాగా నచ్చాయి, కాకపోతే పెద్ద హీల్ ఉంది. ఆ కాలం నుంచి అనాదిగా వస్తున్న ధర్మం కాబట్టి నేనైతే పాటిస్తున్నాను అనమాట. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ హ్యాపీ సండే. సండే మార్నింగ్ వీళ్ళిద్దరు చూడండి ఏడు చేస్తాను. నిన్న అట్టడొక్కులు వచ్చాయన్నమాట. అవి ఉంటే వాటిని కిచెన్ సెట్ ఏదో పెట్టుకోవడానికంట, డోర్లు వేసుకోవడానికి అన్నట్టు ఏవో చేసుకుంటారు, అలా ఉంటుంది. ఫస్ట్ అయితే చాయ్ చేసి ఇచ్చేసిన, తాగేసిన. ఇప్పుడు వచ్చేసరికి ఇంట్లో మూల మూల కొన్ని పట్లు ఉన్నాయండి. అవి అయితే పట్లు కనుక దులిపోదామని ఫిక్స్ అయ్యాను అనమాట నేను. అలానే కిచెన్ దగ్గర ఈ పేపర్లు కూడా మీద వల్ల తీసేస్తాను, ఎందుకంటే ఇవల్ల చెత్త అయిపోయినాయి పేపర్లు. ఇది వచ్చేసరికి చాలా జిడ్డు పట్టేసింది అనమాట, జిగురు జిగురుగా ఉంది. పట్ల కర్రీ ఏదైనా ఎక్కడ ఉందర్రా, కనిపించట్లేదు. పట్ల కర్ర ఎక్కడ ఉంది? పక్క రూమ్లో ఉందా? ఎత్తేమి నాకు. అక్కడ చూడండి మీదకి ఎలా పట్లు. ఇప్పుడు ఈ 3-4 రోజులు బట్టి ఎందుకో బాగా వచ్చాయి అనమాట. మొన్న ఆల్రెడీ దులిపాం కదా వినాయక చవితి ముందు, మొన్న మొన్న వినాయక చవితి అయింది, ఎన్ని రోజులు అవ్వలే, మళ్ళీ పట్లు వచ్చినాయి. అందుకే పట్లు కర్రతోని దులుపుతా. మంచం ఎక్కుతున్నాను అమ్మనైనా. ఎంత లోపలికి ఇల్లున్నా కూడా డస్ట్ ధూళి ఆటోమేటిక్గా వస్తుంది కదండి. ఒకప్పుడు మా ఆయన ఇవన్నీ చేసేవారు. గ్రైండర్ కూడా క్లీన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. గ్రైండరు, మిక్సీ చూడటానికి ఎలా ఉన్నాయండి అసలు.
ఇదే యాక్చువల్గా కొత్తగా వచ్చింది మా ఇంట్లో,
ఒక్కొక్కటి సామాన్లు తీసి పెట్టామా సర్దామా?
శాండ్విచ్ మేకర్. బాగుంది, నైస్ ప్రోడక్ట్. గ్రిల్ చేసుకోవచ్చు, శాండ్విచ్లు చేసుకోవచ్చు.
ఇదా
ఏంటి దా పర్లే రావచ్చు నువ్వు.
ఇవన్నీ అట్లా వదిలేసావు అక్కడ పడతా.
చూసారా, అన్నీ చేస్తుంటే ఇంకెక్కడ పడితే అక్కడ వదిలేసిన ఇలా ఉంటుంది.
ఇప్పుడు అవన్నీ ఎందుకు ఎత్తేస్తావు?
మినిమం రెస్పెక్ట్ ఉండదు మనిషికి.
పెట్టేస్తావా?
చూడనని
లోపల పెట్టేస్తావా? ఉంచుతావా బయట?
ఇదా వరస్ట్ ఉన్నాయి చూడు అసలు.
పేపర్లా
ఇది పెట్టేస్తాను శాండ్విచ్ మేకర్ లోపల.
బాక్స్లో పెట్టేస్తావా?
మరింకేలా అవసరమైనప్పుడు తీసుకుందాం.
ఏదో బాక్స్లోనైతే
తే బాక్స్ తెచ్చి పెట్టి డైలీ యూజ్ చేయం కదా నాని. ఈరోజు తింటారా? ఈరోజు ఏమైనా తింటానంటే ఉంచుతా.
పెట్టింది
ఈరోజు ఏం చేసుకోమా పెట్టినా?
పెట్టింది. ఉంచితే బెస్ట్. చికెన్ తెచ్చి గ్రిల్ చేద్దాం అనుకున్నాను.
ఫోన్ అందాక ఇక్కడికి పెట్టి సైడ్ కొంచెం తీసుకుందాం, అందులో క్లీన్ చేస్తాను. గ్రిల్ చేయాలట, grill
Grilled chicken.
Grill chicken leg పీసులు బాగుంటాయి. ఈరోజు యాక్చువల్గా మా బుజ్జిగాడి బర్త్డే అండి. అందరూ వాడికి బర్త్డే విశేషం అయితే చెప్పండి. మాకైతే వెళ్ళడం అవ్వలేదు అనమాట కొన్ని రీజన్స్ వల్ల. మా హస్బెండ్కి ఆడిట్ జరుగుతుందన్నమాట బ్యాంక్లో. బ్యాంక్కి ప్రతిరోజు డ్యూటీకి వెళ్తున్నట్టు వెళ్తున్నారు. సో అందుకోసం వెళ్ళడం అవ్వలేదు. అక్క వాళ్ళకి కూడా చెప్పాము. సో మరేం చేస్తాంలే అనేసారనమాట. అందుకే మీ అందరి విశేషం వాడికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఏటమ్మా
మొత్తం జిడ్డు పట్టేసింది ఇటు కాసి.
ఏటి రావాలి నీకు? ఏటి కావాలి? అందులో పెట్టకూడదు. ఈ సామాన్లు తీసి దీని మీద పెట్టాలి ఒక్కొక్కటి.
ఈరోజు ఆయిల్స్ కూడా ఎక్కడక్కడ వేసేసుకుంటా, నీట్గా ఉంటాయి. ఈ మసిగుడ్లు కూడా పాడైపోయినాయి బాగా.
అది అలా ఉన్నాయి
పేపర్స్ అతికిపోయి రావట్లేదు అసలు. జిడ్డు పట్టేసింది. ఎలా పట్టేస్తాయి అంటే జిడ్లు కదా.
పెట్టడానికి.
సండే మ్యాక్సిమం ఇటువంటి పనులు పెట్టుకుంటా. నాకు నచ్చితే చేయాలనిపిస్తుంది, లేదంటే అసలు ఏ పని చేయను.
ఈ మధ్య గీత స్కూల్కి వెళ్ళడం అసలు పని ఉంది వాళ్ళకి.
ఆ,
తెల్లవారి ఇవన్నీ నీట్గా చేసేసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి, జిడ్డుగా ఉంది.
ఆ,
ఏంటి పిల్లలు అల్లరా? మా లేని గీతం లెగిసిందా అల్లరి తప్పించి ఏం ఉండదన్న. ఇచ్చారు ఎంత జిడ్డు అయిపోయిందో.
చెప్పు, ఏంటి ఏంటి కావాలి చెప్పు. పెట్టు, నువ్వు పెట్టాలి అది.
ఇప్పుడు ఒక క్లాత్తో నీట్గా తుడుద్దాము. ఇది ప్లాస్టిక్ చాట్ అనమాట, ఇన్ the chat అంటారు కదా, అటువంటి చాట్.
ఏం పడిపోతుంది? అది అది పడదు, అది తీసేసి పెట్టాలి. బుక్ ఎందుకు పెట్టి అక్కడ? బుక్ పెట్టకూడదు కదా. పడిపోయిందా? అప్పుడు ఇది ఇలా పెట్టాలి కింద. దీని మీద నీకు ఇది ఏంటిది? పొయ్యి.
లెనీషా పాప లేగలేదు కాబట్టి పనులు అవుతుంది.
ఆ, ఓకేనా?
అది లేచిందంటే ఏ పనులు అవ్వవు.
పొయ్యి మీద ఏం చేస్తారు? వాషింగ్ మిషన్ పొయ్యి మీద పెడతారా? చెప్పు, ఏం పెడతారు?
తెల్లారిసరికి వంట చేసేస్తుంది మా పాప.
ఇది పెడతారు. ఇదిగో ఇది పెడతారు. ఇది ఇలాగా పెట్టి. అమ్మో, ఇది ఊరేస్తుంది.
ఈ పనులు ఏంటి మా లక్ష్మి చేయదండి, తను వచ్చి జస్ట్ తోమేసి ఇల్లు తుడిసి వెళ్ళిపోతుంది. ఈ క్లీనింగ్లు కానీ బట్టలు దొలపడాలు కానీ అన్నీ నేనే చేసుకుంటా.
ఏంటి చేస్తా?
మా హస్బెండ్ హెల్ప్ చేస్తుంటారు అనమాట ఒక్కొక్కసారి. ఎంత మురికి వచ్చింది తెల్లటి క్లాత్. అమ్మా ఈ రోజుకి కొంచెం మురికిపోయింది. ఇప్పుడు కొత్త పేపర్లు వేస్తాను హ్యాండ్ వాష్ చేసుకుని. ఓకే
ఏమో ఇల్లు సర్దేస్తున్నారు.
సర్దేస్తాను, వెళ్ళిపోతాను
నిజమే
నిజంగా.
నిజమేనమ్మా,
ఏమే
ఇల్లు అది సర్దేస్తున్నారు.
మా లక్ష్మికి ఇక్కడ నుంచి మేము ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతాం, వెళ్ళి అదే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతామంటే అస్సలు నచ్చదు అనమాట. వెళ్ళకూడదని కోరుకుంటాం మేమైతే. అల్లట్లు ఒట్టినే లక్ష్మితో ఎట్టలా ఆడతాను.
ఒకసారే గుండె జారిపడినట్టు అయిపోయింది.
ఒక భక్తుడి గుండె జారిపోయినట్టు అయిపోయిందండి. ఎందుకు లక్ష్మి మేము ఉండాలని కోరుకుంటా చెప్పు, కారణం ఏంటి?
మంచోళ్ళు మంచితనం ఉంది కాబట్టి ఉండాలనుకుంటున్నాను.
మంచోళ్ళు మంచితనం అంట.
మీలాగా ఎవరో దొరకరు కదమ్మా నాకు.
అవునా?
ఆ, ఎవరు అర్థం
కొన్ని నిన్ను ఏటి చేశాను, నీకు ఎప్పుడు ఏటి చేయలేదు కదా.
చేశారమ్మా, మా పిల్లలకు బోల్డ్ అని ఇచ్చారు, బట్టలు అన్నీ.
ఏటి ఇచ్చాను? బట్టలకేముంది
ఎవరు ఇన్ని రోజులు పని చేస్తాను ఎవరు ఇవ్వలేదు.
ఎవరా?
అంటదనమాట.
ఝాన్సీ గారు మీరే బాగా చూస్తారు, ఎవరు ఉన్నవాళ్ళు ఎవరు చూడరు.
ఝాన్సీ గారు అని చెప్పేసి ఒక ఆవిడ ఉన్నారనమాట. ఆవిడ దగ్గర కూడా పంచాను, బాగా చూస్తారు, మీరు బాగా చూస్తారు అంటది అనమాట.
ఝాన్సీ కూడా బాగా చూస్తారు. నేనైతే ఝాన్సీ గారు మీరు అంటే మీరందే ఉన్నవాళ్ళు ఎవరు సంజయ్ చేసుకోవడమే తప్ప ఎవరు ఏమి చూడరు.
అందుకు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళకూడదని చెప్తుంది అనమాట. అంటే వాళ్ళ పాప పెళ్ళైనంత వరకు ఉండమంటది మాకు.
మా అమ్మాయి పెళ్ళి అయ్యే వరకు ఇంకా 2 సంవత్సరాలు.
ఇంకా 2 సంవత్సరాల్లో పెళ్లి చేస్తాను, ఉండాలి ధరణి గారు, ధర్మమ్మ అంటారు.
ఒకసారి సర్దేవాడికి ఆ సామాన్లు చూడబడికి భయం.
అవును లక్ష్మి, సర్దినప్పుడు ఎక్కడ ఎందుకు పేపర్లు వేస్తాను చెప్పు, ఆ బ్యాగుల్లో పెడతాను. కానీ
అదే
ఇది చెత్తగా ఉంది లక్ష్మి, ఇదంతా జిడ్డు జిడ్డుగా ఉంది పేపర్లో. మరి ఒకసారి తీసిద్దాము, నీట్గా సర్దేస్తాము. పట్లు పట్సే బాగా, అందుకే ఇవన్నీ దులిపేసి
మంచి పని చేశారు.
నీట్గా ఉంటుంది
ఏదో ఖాళీగా ఉంటారు మీరు, ఏదో పని చేసుకుంటానే ఉంటారు సారు కూడా.
మరి కదా. మరి ఆ మాత్రం చెయ్యకపోతే ఎలాగ ఇంట్లో కదండి. చేటకు చేట పెట్టేసాను అక్కడ. ఈ చేట ఉంటుంది కానీ ఎప్పుడో వాడతాను, అంతగా వాడను. బట్టలు వేస్తాను మిషన్లో ఎండబెట్టి
వేసామ్మా, ఆరేసేస్తాను.
పెట్టేస్తా.
ఝాన్సీ కూడా మీలాగా అర్థం చేసుకుంటాను. అమ్మ సెలవు వెళ్ళేస్తానంటే పెట్టుకో అంటది, నువ్వు ఎప్పుడు అడవు కదా అంటది ఝాన్సీ గారు. మంచిలే. ఇంకా ఏమన్నా ఉంటే సారా కూడా సార్లాంటి.
ఇది కూడా బాగా జిడ్డు పట్టేసింది అసలు. అన్నీ ఎత్తి పెట్టి చేసేసరికి 10:30 అయ్యిందండి. సో నీట్గా తుడిచేసి క్లీన్ చేసుకుని పేపర్లు గట్రా మార్చేసుకున్నాను అనమాట. కూడా ఇంకా చీమలు వస్తున్నాయి అనమాట. అందుకోసం మళ్ళీ గ్యాస్ బండ్ తీసి ఇంకొకటి వేసేసి కింద చీమలు గుండా అలా జల్లేసినాం అనమాట. జల్లేసి దాని మీద వేసేసాం. ఇప్పుడైతే ఇక్కడ మళ్ళీ మా కంచాల స్టాండ్ పెట్టుకోవాలి, దోమడాలకి వేసిన. సో అంతా క్లీన్ చేసుకున్నా. ఏదో స్నానానికి వెళ్తాను. మా ఆయన అయితే చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు కదమ్మా. సో ఇప్పుడైతే ఇక్కడ నేను చికెన్ వండుతున్నాను అనమాట. యాక్చువల్గా అర కేజీ తెచ్చారు.
ఇది వచ్చేసరికి పావు కేజీ ఉంటుంది అనుకుంటా, అంతేనా? ఇది 2 లెగ్ పీసెస్ అనమాట. ఆల్రెడీ మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాను ఇందాకే ఫ్రిడ్జ్లో, 1 అవర్ కూడా అయిపోయింది. ఇప్పుడు గ్రిల్ చేద్దామని చెప్పేసి మా ఆయన తీసుకొచ్చారు, కాకపోతే కరెంట్ పోయింది అనమాట. వెంటనే ఇచ్చేస్తారులేండి. మా ఇద్దరం కలిసి అతను గ్రిల్ చేస్తే నేను చికెన్ కర్రీ వండేస్తున్నాను. నాని, ఇది చేయనేటి బగారా?
బగారా వద్దులే.
మామూలు రైస్ పెట్టినా? సరే. అయితే లెగ్ పీస్లు అయితే గ్రిల్ చేస్తున్నాం అనమాట. బాగా ఎగుతున్నాయి. ఫైనల్గా చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇగోండి, కొంచెం గ్రేవీ ఉంచాను, మా ఆయన ఉంచమన్నారు. ఇక్కడ రైస్ పెట్టాను, ఇంకా విజిల్స్ రాలేదు. ఈ గ్రిల్ వచ్చేసరికి మాత్రం చాలా ఎక్కువసేపు ఉడకాలి కదా, సో ఉడుకుతుంది అనమాట. పీసులు చూడండి ఎలా అయిపోయినాయి లెగ్ పీసులు. ఏదైనా ఎర్రగైనా కూడా లోపలిది కూడా ఉడకాలి కదా, సో అన్ని వైపులా మనం పెడుతుండాలన్నమాట. మళ్ళీ మేము కట్ చేసాం, అందుకే ఆ పీసులు అలా తయారయ్యాయి. తినేస్తాను చూడండి, నాకు ఇవ్వకుండా మా ఆయన. బాగుంది కదా, బాగుందండి, పర్లే, అప్పుడప్పుడు చేసుకోవచ్చు గ్రిల్లులు. మధ్యాహ్నం తినేసి అలాగే సారపడిపోయామండి. ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది అనమాట. ఇంకా నైట్కి గ్రహణం కదా, తినేదేదో వేగంగా తినేయాలి. సో తినడం గురించి పక్కన పెడితే కొన్ని చీరలు ఉన్నాయి బ్లౌజులు స్టిచ్చింగ్కి. ఇప్పుడు 3 రోజులు అవుతుంది వెళ్దాం వెళ్దామని అవ్వటం లేదనమాట. ఏదో ఒక పని మీద ఉండిపోతున్నా. ఈ రోజు మాత్రం ఎలాగైనా వెళ్దామని రెడీ అయ్యాను నేను డ్రెస్ వేసుకొని. తీరా చూస్తే ఏం జరుగుతుంది చూడండి, వర్షం పడుతుంది అనమాట. చిన్న చినుకులు, అలానే పెద్దవి కూడా కావట్లేదు, అలానే వర్షం ఆగటం లేదు, చాలా చిన్న పడుతున్నాయి. సో దానివల్ల వెయిట్ చేస్తున్నా, కొంచెం తగ్గితే వెళ్ళేసి ఫస్ట్ ఇచ్చేసి వచ్చేయాలి. ఎందుకంటే మళ్ళీ పెండింగ్ అయిపోతే నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇబ్బంది అయిపోతుంది. నెక్స్ట్ ప్రమోషన్ వాళ్ళకి మాట ఇచ్చేస్తా కదా, ఈ డేట్కి పెడతానని చెప్పేసి, ఆ డేట్లో పెట్టకపోతే మాట తప్పినట్టు అవుతుంది అని చెప్పేసి టైం టు టైం మెయింటైన్ చేయాలనుకుంటాను. ఇంకా అయితే మొన్న చెప్పులు నాకు అవి ఎందుకు నచ్చలేదు.
ఇవి ట్రై చేస్తాం అనుకున్నాం.
ఇది చూడు, వేసుకున్న లూజ్గా ఉంది.
చిన్న హీల్ చిన్న హీల్ వచ్చింది.
అవును లూజ్గా ఉంది కదా, అందుకు నచ్చలే. సో ఇంటి దగ్గర అయితే మొన్న కుక్కలు తిరిగినాయి అనమాట. చెప్పులు 3 జతలు మొత్తం పటాస్ చేసినాయి. చెప్పుల షాప్కి వచ్చాను కొనుక్కోవడానికి, పెంచుకుంటాను. ఏ గీతు తీ. ఇవి బాగా నచ్చాయి, కాకపోతే పెద్ద హీల్ ఉంది. ఇంతవరకు నేను ఎప్పుడు వేయలే ఇంత హీల్స్వి, అందుకే చూస్తున్నా ఇవి తీసుకుందామా ఇవి తీసుకుందామా లేకపోతే రెండు తీసుకుందామని. ప్రైస్ బట్టి తీసుకుంటా. మేమైతే టిఫిన్ చేస్తామన్నమాట, తెచ్చుకొని ఇడ్లీ తెచ్చుకున్నాం, తినేసినాం. Hi hi. ఇప్పుడైతే దర్బులయ్యాలి అన్నిటికున్ను. సంచేదర్రా మీరు దర్భలు వేసారు లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు ఉన్న వాళ్ళు కొంతమంది సెంటిమెంట్లు పాటిస్తారు, కొంతమంది పాటించరు. బట్ పూర్వకాలం నుంచి అనాదిగా వస్తున్న ధర్మం కాబట్టి నేనైతే పాటిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఎన్ని దర్భలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ చింపేసి మనం ఏమేం ఫుడ్స్ వాడతామో అన్నిట్లో ఒక్కొక్కటి వేసేయాలి. మళ్ళీ మర్చిపోతాను ఏంటని చెప్పేసి వేసేస్తున్నాను. ఎన్ని ఉన్నాయి చూడండి, అన్ని సామాన్లు వేయాలండి. అయితే 8 అయిందండి. ఇంకా దర్భలు అన్నిట్లో వేసాను, వాటర్లోని పాలల్లోని ఇన్ని సామాన్లు ప్రతి ఒక్క సామాన్లు కూడా వేసాను అనమాట. అలా వేయాలంటారు కదా, నాకు తెలిసింది నేను చేస్తాను ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పినట్టు. సో ఇక్కడైతే పాలు వచ్చి పెడుతున్నా పాప కోసం. ఈ పాలు ఇప్పుడే పెట్టాను అనమాట, తగ్గించాను. ఆ సౌండ్ వచ్చినప్పుడు వెళ్ళొచ్చు లోపలికి, అది మ్యాటర్. సో ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మనం ఎలా ఉన్నా పిల్లలు ఆకలితో ఉండలేరు కదా, వాళ్ళు నైట్కి పాలు అడిగితే మళ్ళీ పాలు ఇవ్వాలి. మళ్ళీ నిషి పాపకి చిన్నదే కాబట్టి గీతం గట్ట తినేసిందే. సో అందుకోసమే పాలు వచ్చి పెట్టి ఉంచేస్తున్నా. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనా, బాయ్, thank you.